నమస్తే, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీకి స్వాగతం. నా పేరు స్వప్న. ఈ దశకంలో ఆయన ఎన్నో గొప్ప హిట్స్ అందించారు. అగ్ర హీరోలందరికీ కూడా పాడారు. ఆయన్ని పాడింది బహుశా ఐదారు వేల పాటలు మాత్రమే అయినా కూడా ఎనభై శాతానికి పైగా అందులో హిట్లు ఉండడం ఈనాటికి కూడా ఈ తరం గాయని గాయకులు వాటిని తలుచుకోవడం గమనించవలసిన విషయం. ఇవాళ మనం ఆవిష్కరిస్తున్నాం ramakrishna గారి ప్రస్థానాన్ని. బాగా హిట్ అయిన పాటల్లో ఆకాశం దించాలా ఈ పాట కూడా ఒకటి. ఆ పాట సందర్భం, సన్నివేశం గుర్తు చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు?
ముఖ్యంగా బాపు గారి డైరెక్షన్ కదా, సో ఒక కళాకారుడు తీసే పిక్చర్ ఆయన పెయింట్ చేసినట్టు ఉంటుంది ప్రతి ఫ్రేమ్.
అవునవును.
వాళ్ళ పిక్చరేషన్ అండ్ పిక్చర్ హిట్ అవ్వడం వల్ల ఆ పాటకి పాపులారిటీ వచ్చింది. ఆకాశం దించాలి.
ఎంత మంచి మంచి హిట్స్ ఇస్తున్న కెరియర్లో ఒక్కసారిగా మీరు అవకాశాలు మీకు తక్కువ రావడం మొదలెట్టాయా, లేక మీరు కొంత ఫేడ్ అవుట్ అవ్వడం ఎందుకు మొదలెట్టారు? ఏ టైంలో జరిగింది ఇది?
This happened in seventy eight some somewhere like that, seventy eight seventy seven ఆ ప్రాంతాల్లో. అంటే I don't know what happened actually. I feel that నేను ఒకళ్ళని బ్లేమ్ చేసే కంటే నా మీదే నా బ్యాడ్ టైం అనుకుంటాను. I just kept quiet because అన్ని హిట్ సాంగ్స్ పాడాను. Actually almost my eighty to eighty percent eighty five percent నా పాడిన పాటలన్నీ సూపర్ హిట్స్. మరి ఇన్ని హిట్ సాంగ్స్ పాడిన ఆర్టిస్ట్కి ఎలా డౌన్ఫాల్ వస్తుందంటే I never expected. It's a part of game, life ups and downs ఉంటాయి కదా.
So seventy eight eight eighty తర్వాత మీరు దాదాపుగా పాడడం తగ్గించేశారు కొంత.
తగ్గి తగ్గి నేను తగ్గించలేదు, పాడుతూనే ఉన్నాను. అవకాశాలు తగ్గిపోయాయి. I put in this way.
అవకాశాలు తగ్గిపోయాయి. అప్పట్లో మీరు did you approach people మామూలుగా మీకు?
యా, అప్రోచ్ చేశాను స్వప్న, చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ అప్రోచ్ చేశాను. చాలామంది రిక్వెస్ట్ చేశాను, మరి ఏంటంటే ఇట్లా మరి అన్న సడన్గా ఇట్లా అవకాశాలు రావట్లేదు ఇలా అని. అయితే కొంతమంది సే they కొన్ని రీజన్స్ చెప్పారు, దీనివల్ల దానివల్ల దీనివల్ల అని. What it may be, then కొంతమంది music directors they give me chances. ఇప్పుడు సపోజ్ పిక్చర్లో ఒక ఐదారు పాటలు ఉన్నాయనుకో, ఒక రెండు పాటలు నాకు ఇచ్చారు, మిగతా నాలుగు పాటలు బాలసుబ్రహ్మణ్యం పాడేవారు. నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు ఇచ్చిన రెండు పాటలు హిట్ అయ్యేవి, మిగతా పాటలు హిట్ అయ్యేవి కాదు.
ఎయిటీస్లో వెన్ అవకాశాలు బాగా తగ్గుతున్న సమయంలో అప్పుడు మీరు ఏం చేద్దాం అనుకున్నారు? అంటే did you want to get back? Me immediate emotion ఎలా ఉండింది? మళ్ళీ నేను సినిమా ఫీల్డ్ వదిలేసి నేను
లేదు మా, I never felt disappointed in at any angle. ఎందుకంటే నేను I used to give continuous public performances. So in that way I was very busy. Program public performance చేస్తుండేవాడిని. And devotional cassettes చాలా పాడాను, ఒక more than three thousand songs పాడాను cassettes. So I was otherwise busy. సినిమాలో పాడలేదన్న ఒక డిసప్పాయింట్మెంట్ తప్ప. అండ్ సినిమాలో కూడా అడపాదడపా నేనే పాడాలన్న పాటలు నాకు వస్తుండేవి. పోతులూరి బ్రహ్మేంద్ర వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర తీశారు ఎన్టీ రామారావు గారు, దాంట్లో అన్ని పాటలు నేనే పాడాను మళ్ళీ.
అలాగే వెంకటేశ్వర వైభవం తీశారు ఎన్టీ రామారావు. పౌరాణిక చిత్రాలు, భక్తి గీతాలు అంటే మళ్ళీ ramakrishna కావాల్సి వచ్చింది. అలాగే షిరిడి సాయిబాబా మహత్యంలో బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు, జేసుదాస్ పాడారు. దండకం పాడవలసి వచ్చింది. షిరిడి సాయిబాబా విశ్వరూపం చేసినప్పుడు ఆయనకి, పెద్ద ఆయనకి పాడవలసి వచ్చింది దండకం. అది మళ్ళీ నేనే పా నాకే అవకాశం వచ్చింది. సో ఇలా అడపదడప వస్తుండే, not like previous boom.
వ్యక్తిగతంగా మీరు ఆ, మీ కెరియర్ పికప్ అవుతున్న టైంలోనే మీ వివాహం కూడా జరిగింది. మీ శ్రీమతి గారు మీరు ఎప్పుడు చూసారు ఫస్ట్ టైం అసలు? అండ్ ఆవిడ కూడా పాడడం, కలిసి రావడం, ఆ, ఇద్దరు పాడేవాళ్ళు ఒకే ఇంట్లో ఉంటే ఎవరు పాడతారో ఎవరు వింటారు?
నాయుడుపేట ప్రోగ్రాంలో నాకు లేడీ సింగర్ కావాల్సి. అంతకుముందు నాతో Kumar, V Kumar music director V Kumar గారు మిస్సెస్ పాడుతుండేవారు, స్వప్న గారని ఆవిడ పాడుతుండేవారు. తర్వాత ఆవిడకి ఏదో క్లాష్ అయ్యి ఒక ప్రోగ్రామ్ క్లాష్ వస్తే then I ask my P A to take I mean కొత్త సింగర్ చూడంటే వాడు తీసుకొచ్చారు ఈ అమ్మాయిని, జ్యోతి. అప్పట్లో వేరే ఆనంద్ ప్రోగ్రామ్స్ అవి పాడుతుండే తను, నాకు అప్పుడు పరిచయం లేదు. తీసుకొస్తే దాన్ని నాయుడుపేట ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది కలిసి చేస్తుంది. సో కొన్ని కొన్ని ప్రోగ్రాంలు అయిపోయాక then I decided okay నా ప్రొఫెషన్ పాట కాబట్టి బెటర్ హాఫ్ కూడా సింగర్ని సెలెక్ట్ చేసుకుంటే ఒకళ్ళు సాధక బాధకాలు ఒకళ్ళకి అర్థం అవుతాయి, then misunderstandings ఎక్కువ రావడానికి స్కోప్ తక్కువ ఉంటుందని I decided and married her, love marriage.
ఆ తర్వాత ఎప్పుడైనా కలిసి పాడారా? పెళ్ళైన తర్వాత ప్రోగ్రామ్స్ కలిసి పాడారు.
Yeah, marriage అయిపోయి కూడా చాలా ప్రోగ్రామ్స్ కలిసి పాడాను.
అండ్ ఒక్కసారి మీ శ్రీమతి గారితో కూడా మాట్లాడబోతున్నాం.
యా డెఫినెట్లీ.
జ్యోతి గారు, ramakrishna గారి పాటలో మీకు బాగా నచ్చిన విషయం?
అంటే ఆయన ఏ పాట పాడినా కూడా ఎక్స్‌ప్రెషన్ దానిలో అలా లీనమైపోతామనమాట. ఈ భక్తి పాటలు పాడినా కూడా అంత చాలా భక్తి తెలుస్తుంటుంది. అలా లవ్ సాంగ్ పాడినా, ఏది పాడినా ఆయన.
మీరు కూడా చాలా బాగా పాడతారని అందరికీ తెలుసు. మీరు ఒక్క పాట మా కోసం పాడతారా?
అంటే తను అంతకుముందు టీవీలో పాడుతుండేది ఎక్కువ.
ఆ.
మ్యారేజ్ అయిపోయాక పిక్చర్లు కూడా పాడింది నాతో. ధనమాదాయం మా పిక్చర్లో సుశీల్ గారు నేను తను కలిసి పాడాము పాట.
మ్మ్.
రామా శ్రీరామ జయ జయ రామ రఘురామ నమామి రామ ప్రభో హే ప్రభు నమామి రామ ప్రభో హే ప్రభో జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ రఘురామ.
ఇప్పుడు తరం సింగర్స్ చూస్తుంటే ramakrishna గారు, అప్పుడు పాట పాటకి ఇప్పుడు పాటకి తేడా ఏమిటనుకుంటున్నారు? ఇప్పుడు సింగర్స్కి అవకాశాలు ఇంకా బెటర్గా ఉన్నాయా?
డెఫినెట్గా అమ్మ, ఈ అవకాశాలు అప్పుడు అప్పట్లో మాకు అసలు లేనే లేవు. మీరు అన్నారు కదా అప్పుడు ఈ గ్యాప్ టైంలో మీరు నిజంగా ఈ మీడియా అప్పుడు వచ్చి ఉంటే I would have been busy with channels.
singing ఇప్పుడు ప్రస్తుతం మీరు సింగింగ్ నుంచి దూరం అవడానికి ప్రధాన కారణం అంటే మెయిన్ స్ట్రీమ్ ప్లేబ్యాక్ సింగింగ్లో అవకాశాలు ఈ తరం వారికి ఎక్కువ రావడమా, లేక నటన పట్ల మీకు నిజంగానే ఇష్టం కలగడమా?
సింగింగ్ నుంచి దూరం అన్న మాట నేను ఒప్పుకోను. నేను నా ఆఖరి ఊపిరినంత వరకు పాడుతూనే ఉంటాను. సినిమా సింగింగ్ నుంచి దూరం చేశారు, నేను దూరం అవ్వలేదు.
అని అంటారు. ఉమ్.
Even today I'm ready to sing if any producer come forward, give me అవకాశం. సో పాట అన్నది నాది, నాకు నా భర్తతో వచ్చింది అది. ఆ పాట సినిమాలో పాడడామా, ప్రైవేట్గా పాడడామా, పబ్లిక్లో ప్రోగ్రామ్స్లో పాడడామా, అదే difference.
Um.
So I will be I will keep singing, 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 singing forever.
అవకాశాలు తగ్గుతున్న టైంలో ఇతర భాషల్లో మీరు బాగా అగ్రెసివ్గా ట్రై చేసి ఉంటే do you feel you could have settled more successfully?
Maybe maybe but I was in impression that ఇంటగలిసి రచ్చగలమని చెప్పి. ఇప్పుడు తెలుగు సింగర్గా ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ తెలుగు ఫీల్డ్లో బాగా ప్రా ప్రాముఖ్యత చెంది బాగా ఒక ఎస్టాబ్లిష్ అయిన తర్వాత then let me try for other language అని. But even then I got some opportunities in Kannada మూవీస్లో. అప్పటి విష్ణువర్ధన్ గారికి, రాజ్ కుమార్ గారికి, చాలామంది ఆర్టిస్టులు పాడాను. నా పది పిక్చర్స్ పాడాను కన్నడలో.
ఘంటసాల గారు కాకుండా మీ ఫేవరెట్ సింగర్ ఎవరైనా ఉన్నారా, మీకు ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ ఇచ్చిన సింగర్? ఈ తరం అయినా కావచ్చు, somebody who you see now, ఇప్పుడు ఈ తరం సింగర్స్లో చూసి బా ఎంత బాగా పాడుతున్నాడు అని అనిపించే సింగర్స్.
ఈ తరంలో చాలామంది singers. First I say Balasubrahmanyam, S P Balasubrahmanyam. నాకు అతని మాడ్యులేషన్ కానీ ఆయన రెండరింగ్ చాలా ఇష్టం. తర్వాత కారుణ్య, then recently మనకి శ్రీరామ్, I must heartily congratulate Sriram. He achieve the goal and ఇన్ని కోట్ల మంది అభిమానం పొందడం, that's all that's all because of the media. ఇదే శ్రీరామ్ మీడియా లేదనుకోండి, అతనికి అంత ఇది వచ్చేదా, పాపులారిటీ వచ్చేదా?
కష్టమయ్యేది చాలా. అవన్నీ లేకపోవడాన్ని దాటి చొచ్చుకుపోవాలంటే సినిమా ఫీల్డ్లో రాణించడానికి ఏం కావాలంటారు? ఎందుకంటే ఉదాహరణకి బాలు గారికి కూడా మీడియా లేదు ఒక టైంలో, బట్ ఆయన చొచ్చుకుపోయారు, దూసుకుపోయారు.
అవును,
సో ఫైనలీ అల్టిమేట్గా ఇప్పుడు సింగర్స్కి మీరు సలహా ఇస్తే what is it that we would give?
అదృష్టం, అదృష్టం రా ఫస్ట్ అదృష్టం రావాలి.
అదృష్టం కూడా ఉండాలి, చొచ్చుకుపోవాలంటే అదృష్టం కూడా ఉండాలి
నెక్స్ట్ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అండ్ డెడికేషన్. తర్వాత ఇప్పుడు చూడండి, మరి ఇంతమంది సింగర్స్ ఉన్నారు కదా, అంటే పరులు నొచ్చుకోనంటే ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఇంతమంది సింగర్స్ మనకు కనబడుతున్నారు. రోజు పొద్దున్న లేస్తే ఒక పది పదిహేను మంది సింగర్స్ కాంపిటీషన్స్లో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ తీసుకుని వస్తున్నారు. తెలుగు ఫీల్డ్లో ఎంతమంది ఎంతవరకు తెలుగు సినిమా, తెలుగు సింగర్స్ పాడుతున్నారు మీరు చెప్పండి? భాష రాని వాడిని తీసుకొచ్చి వాడు ఏం పలికితే అదే ఓకే చేసి అవసరం అంత అవసరం ఉందా అని నాకు ఒక డౌట్.
అని మీరు ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు అంటే అప్పట్లో అంతమంది సింగర్స్ లేరు కాబట్టి ఓకే. ఇప్పుడు మరి పొద్దున్న లేస్తే మీరు టీవీ ఛానల్స్ వస్తే ఎంతమంది ఎంతమంది సింగర్స్.
కోకలలు సింగర్స్
అఫ్కోర్స్ అంటే అప్పుడు వాళ్ళని పాడించడం అవకాశం ఇవ్వాలంటే వాళ్ళతో రిహార్సల్స్ చేయించి కొంచెం మనం తరిఫి తీయాలి.
అవును.
ఎవడో పుట్టగానే పండితుడు కాదు స్వప్న. మేము కూడా, నేను బాలసుబ్రహ్మణ్యం కూడా పోతు- కొత్తలో చాలా ఫేస్ చేసాము. లక్కీగా మాకు అప్పట్లో రిహార్సల్స్ అవి ఉండేవి. నాన్న అలా కాదు బాబు, ఇలా పాడు, ఇలా కాదు బాబు, అలా పాడు. ఇప్పుడు అలా పాడించుకోవడానికి టైం లేదు ఎవరికి, నో టైం. స్క్రిప్ట్ తెలీదు, సాంగ్ తెలియదు, ఎవరు పాడతారో తెలియదు. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా నేను రెండు మూడు సందర్భాలు పాడడం జరిగింది. ఏం పాట తెలియదు, అంత ట్రాక్ సిస్టమ్ మొత్తం. నా ముక్క నేను పాడి వెళ్ళిపోతాను, ఇంకో ఆవిడ ఎవరితో పాడుతుందో తెలియదు, ఏ సింగర్ పాడుతుందో తెలియదు, ఆవిడ ఆవిడ ముక్క పాడి వెళ్ళిపోతుంది. బ్యాక్గ్రౌండ్స్ ఉండవు. ఫ్లూట్ వాడు వాడికి ఎప్పుడు టైం ఉంటే వచ్చి కింగ్ కింగ్ నా వాయించి వెళ్ళిపోతాడు వాడు. ఇలా అయిపోయింది మ్యూజిక్. ముక్కలు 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 మన అతికి లాస్ట్లో ఒక సాంగ్ స్వరూపం వస్తుంది.
మీ స్వరవారసులు కాకుండా నటవారసులు తయారయ్యారు మీ ఇంట్లో. మీ అబ్బాయి సాయి ఎంతవరకు పాడతారు?
<laughs>
ఘంటసాల గారి బాణీని మీరు మీ ఇష్టం కొద్దీ అందుకున్నారు. మరి ramakrishna గారి బాణీని ఎవరు అందుకుంటున్నారు? సాయికృష్ణ అందుకునే అవకాశం ఉందా?
సాయి కిరణ్ సాయి కిరణ్ చిన్నప్పటి నుంచి బాగా పాడుతుంటాడు, మా మంచి సింగర్ అతను. అయితే మా వాడికి పాట కంటే యాక్టింగ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. సో ఒకసారి ఒక ప్లస్ టూ చదువుతున్నప్పుడు చెప్పాడు, నాన్న నేను పిక్చర్లో యాక్ట్ చేస్తాను, నీకున్న ఇన్ఫ్లుయెన్స్తో నన్ను ఎక్కడైనా పిక్చర్లో యాక్ట్ చేయిస్తావా? I said nothing doing, you first finish off your graduation. మా ఫాదర్ డైలాగ్, same dialogue.
మీ నాన్నగారు మీకు చెప్పిందే మీరు same reel.
So he took a challenge, he came college first, gold medal కూడా వచ్చింది. నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ రామానాయుడు గారు, ఉషా కిరణ్, మన రామోజీరావు గారు, వాళ్ళందరి దగ్గరికి చూపించారు. Luckily he got chance in Sivaleela అని ఒక సీరియల్ తీశారు వీళ్ళు, ఈటీవీ వాళ్ళు. దాంట్లో విష్ణుమూర్తి క్యారెక్టర్ ఇచ్చారు ఫస్ట్. తర్వాత వాళ్ళే నువ్వే కావాలి పిక్చర్ స్టార్ట్ చేశారు. సో అలా he got is happy now.
He's happy now and settled. Jyothi గారు, ramakrishna గారు పాడిన పాటలన్నింటిలో మీకు బాగా నచ్చిన పాట
ఏదో ఏదో అన్నది మనసులో.
ఒకసారి మరి అడుగుతున్నారు కాబట్టి మీరు పాడితే.
ఏదో ఏదో అన్నది ఏ మసక వెలుతురు గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు.
ఇన్ ఫ్యూచర్ మిమ్మల్ని తెరపై చూ చూడబోతున్నామా, తెర వెనక చూడబోతున్నామా?
అంటే ఈ మధ్య కొంచెం నటిస్తాను, సినిమాల్లో క్యారెక్టర్స్ చేస్తాను, పెద్ద నా ఏజ్ తగ్గ క్యారెక్టర్స్ చేస్తాను. టీవీ సీరియల్స్ కూడా ఒక చేస్తాను, పదహారు పిక్చర్లు యాక్ట్ చేశాను. టీవీ సీరియల్స్ కూడా ఒక ఐదారు టీవీ సీరియల్స్ చేశాను. చూద్దాం ఈ ప్రొఫెషన్ ఎలా ఉంటుంది. అంటే ఒక ఆర్టిస్ట్, కళాకారుడు ఎప్పుడు ఐడియల్గా ఇంట్లో ఉండలేడు. పాట ఏదో something he has to do.
And చాలా సమయం వెచ్చించి వాళ్ళ sakshi tv ప్రేక్షకులతో మాట్లాడి ఆల్మోస్ట్ ఒక ముప్పై ఏళ్ల ముప్పై ముప్పై ఐదేళ్ల ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయారు.
First of all I must thank you Swapna and Sakshi T V. I conclude my interview with Ghantasala గారి భగవద్గీత శ్లోకం, మా గురువు గారి శ్లోకం.
Yes, please. Yes.
Let this fame and name go to his, ఆయన పాదాలు అర్పిస్తూ, పార్థాయ ప్రతిబోధిత భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతి అష్టాదశాధ్యాయని అంబా త్వామనుసంగధామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. ఇంతవరకు నువ్వు నన్ను ఇన్ని పాటలు అడిగి నన్ను హింసించావు కదా, నా కోసం ఒక్క పాట పాడు స్వప్న.
మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు, మధుర మధురతర శుభనాముడు, గుణధాముడు.